లేదు. అదే కదా!
వెంటనే పాపం ఎక్కడ అంటే మీడియా ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఏం చెప్పారు, మాస్టర్ అంటారా వేసేయండిరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అతని జీవితం అతని కుటుంబం మొత్తం దోష అయిపోతున్నారు.
హ్మ్. అవును. అంతే అయిపోయినట్టే. అవును.
కాబట్టి ఇంకోటి తన్నేస్తున్నారు వాళ్ళ మీద.
ఆ! ముందు కొట్టేస్తున్నారు.
తల్లిదండ్రులు కూడా ఏం జరిగింది అన్నది.
ఓ 10 మందిని తీసుకొని దాడి చేసేస్తున్నారు.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో మా మాస్టర్ నన్ను కొట్టారు అంటే మా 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 నాన్న పరిగెత్తుకుని వచ్చేసేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు కొట్టాడని నన్ను కూర్చోబెట్టి నువ్వు ఇది చెప్పకపోబట్టి మాస్టర్ ఊరకనే కొట్టరు అనేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ మాస్టర్లని ఎలా చూస్తున్నాం మనం?
హ్మ్. అదే కదా!
వాళ్ళని దోషులుగా చూస్తున్నాం.
హ్మ్.
కాబట్టి అది ఆ కోణంలో 100కి 80% మంది నా పని నేను పాఠం చెప్పేశానా అయిపోయిందా అన్నట్టు.
హ్మ్.
ఇంకొక 20% మంది చేద్దామనున్నా ఈ భయం ఫేస్ చేస్తున్నారు.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రభుత్వం చెయ్యాలి, చెప్పాలి.
హ్మ్.
ఇది ఒక్క రోజులో పని కాదు. ఇది అందరం సొసైటీలో ఉన్నటువంటి సినిమాలు తీసే నిర్మాతల నుంచి, దర్శకుల నుంచి, హీరోల నుంచి ప్రతి సినిమాలో కూడా ఇట్లాంటిది జరిగితే తప్పు అనేటటువంటిది.
హ్మ్.
అదేదో ముందు గనక మద్యం తాగితే హానికరము, డ్రగ్స్ అని చెప్పి అందులో సినిమాలో మళ్ళీ అదే డ్రగ్ తాగుంటుంటాడు, అదే మందు తాగుతూ ఉంటుంటాడు హీరో.
ఆ! అవును. ఏస్తాడు. అవును. అవును. అవును.
అవి కాదు కావాల్సింది. ఆడపిల్ల జోలికి ఇట్లా వెళ్ళటం అనేటటువంటి తప్పు, ఇలా చెయ్యకూడదు అన్నటువంటి కాన్సెప్ట్ని హైలైట్ చేయకపోతే ప్రమాదం
హ్మ్. హ్మ్. సోషల్ మీడియా విచ్చలవిడి స్వేచ్ఛ పెరిగిపోవడం కూడా చివరికి అది బాలికల మీద రేపులు చేసే వరకు వెళ్ళిందా?
ఖచ్చితంగా. ఒక్కటండి, ఇవాళ ఆడపిల్లైనా మగపిల్లాడైనా వాళ్ళ వయసుకు తగ్గ ప్రవర్తన లేదు.
అది. అవును.
ఇప్పుడు మా కాలేజీలో ఉన్న ఆడపిల్ల అందరి పేర్లు నాకు తెలియదు.
అది. అవును.
ఎందుకంటే అటు చూస్తున్నాం అనుకోండి, ఒక్కసారి ఎరా పెద్దోడివైనట్టున్నావు అని లెక్చరర్ అంటే అంటాడు.
హ్మ్. హ్మ్. అమ్మాయిలని చూస్తున్నా. హ్మ్.
అమ్మాయిలు అనరు.
హ్మ్.
అమ్మాయిలు అసలు మన వైపు చూసే ధైర్యం వాళ్ళకు ఉండేది కాదు, వాళ్ళ వైపు చూసే ధైర్యం మాకుండేది కాదు.
హ్మ్. హ్మ్.
మనం కొద్దిగా.